Chadaram Venkatrao గానం. నీ పురమంతట నిండిన శోభలు చూడగ చూడగ సోద్యమును. నీ పురమంతట నిండిన భక్తులు చూడగ చూడగ సోద్యమును. నీ పురమందున నిత్యమున్ పండుగ, నీ పురమందున నిత్యము పండుగ చూడగ చూడగ సోద్యమౌను. నీ పురమంతట నీ పదగానము వినగను వినగను మనసు పొంగు. నీ పురమంతట నీ పదగానము వినగను వినగను మనసు పొంగు. వేదఘోషలు నిండెను వెంకటాద్రి, వేదఘోషలు నిండెను వెంకటాద్రి. ఇన్ని వేడుకలచ్చట, ఇన్ని వేడుకలచ్చట నిన్నగలమే శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు.